యజ్ఞంతోనే ప్రారంభించడం జరుగుతుందని భానుప్రకాష్ మణికొండ, దుగ్గినేని సిరిచందనలు నూతనంగా ఏర్పాటు చేసిన జ్యువెలరీ షాప్ కు యజ్ఞం జ్యువెలరీ అని నామకరణం చేయడం శుభసూచకమని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని పార్క్ రోడ్డు నందు నూతనంగా ఏర్పాటు చేసిన యజ్ఞం జ్యువెలరీ షోరూమ్ ను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో దుగ్గినేని మల్లికార్జునరావు, సిరిచందన కుటుంబ సభ్యులు, బంధువులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గతంలో మంచి ఆభరణాలు కొనుగోలు చేయాలంటే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి మహానగరాలకు వెళ్లాల్సి వచ్చేదన్నారు. ప్రస్తుతం మన కర్నూలు నగరానికి చెందిన వారే నూతన జ్యువెలరీ షోరూం అందుబాటులోకి తీసుకురావడం హర్షించదగ్గ విషయమని అన్నారు. నాణ్యత ప్రమాణాలకు మారుపేరుగా యజ్ఞం జ్యువెలరీ షోరూం మార్కెట్లో నిలవాలని వారు ఆకాంక్షించారు. కర్నూలు నగర ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సైతం జ్యువెలరీ షోరూంను సందర్శించి ఆభరణాలు కొనుగోలు చేసి వారి వ్యాపార అభివృద్ధికి తమ వంతు చేయూతనివ్వాలని పిలుపునిచ్చారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించి సన్మానించారు.
షోరూమ్ ఇక్కడ ఏర్పాటు చేశారు కర్నూలు. వీళ్ళంతా కొన్ని డికేట్స్గా మాకు సంబంధం ఉండేవారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా. ఆ పేరులోనే తెలుగులో ఉన్నట్టు యజ్ఞ అనేది ఏ శుభ కార్యక్రమం అయినా యజ్ఞ యజ్ఞం చేస్తే చాలా శుభం కలుగుతుంది అన్నట్టు ఈ జ్యువెలరీ షాప్ పేరే యజ్ఞ పెట్టారు. ఈ శుభకార్యాలన్నింటినీ అన్ని కార్యక్రమాలకు జ్యువెలరీ కొనే విధంగా modern shop, modern showroom, modern jewellery అవన్నీ ఈ షాప్లో మనకు దొరుకుతున్నాయి. కాబట్టి ఇటువంటి షాపులు మన కర్నూలులో పెట్టడం, కర్నూలు ఉనికి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చేరటం, ఇప్పుడు రాయలసీమలో హైదరాబాద్ తర్వాత కర్నూలే జ్యువెలరీలో కానీ అన్నింటిలో కానీ నంబర్ వన్గా వెళ్ళిపోతా ఉంది. రాయలసీమ గడ్డ అనే రకంగా మన రాయలసీమ కర్నూలు ఉన్నది. దీనికి దుగ్గినేని మల్లికార్జునరావు గారు, మణికొండ భాను గారు మేనేజ్మెంట్ చేస్తున్నారు. వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా కొన్ని క్లాత్ షాప్ ఓపెన్ చేస్తారు, జ్యువెలరీ షాప్ ఓపెన్ చేస్తారు. ఇంకా ఇటువంటి చాలా చాలా కార్యక్రమాలు కొత్త కొత్త వస్తువులు చేస్తారు.
అలాగే వాళ్ళ అల్లుడు భానుప్రకాష్ గారికి, అలాగే చిరిసిరి చందన గారికి అందరికీ హృదయపూర్వకంగా కంగ్రాట్స్ తెలియజేస్తా ఉన్నా. మన మ- ఎక్కడికో హైదరాబాద్ లో, బెంగళూరు, చెన్నై ఇట్లా పెద్ద పెద్ద పట్టణాలు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే మన కర్నూలులోనే మన లోకల్ వాళ్ళే ఇక్కడ ఈ షాప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకము. కాబట్టి అం- అంతేకాకుండా ఎంతో నాణ్యమైన గోల్డ్ అయితేనేమి, డైమండ్స్ అయితేనేమి, ఆ, తక్కువ ఆ, మంచి క్వాలిటీతో ఇక్కడ అందజేయడం జరుగుతుంది. కాబట్టి కర్నూలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మల్లికార్జున అన్న వాళ్ళ భాను ప్రకాష్ గారికి, సిరిచందన్ గారికి కూడా హార్టీ కంగ్రాట్స్. ముందు ముందు కూడా ఇంకా బాగా మంచి స్థాయికి ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ, మన లోకల్లో ఇవి ఏ, రావడము, అందుకే మన కర్నూలు ప్రజలంతా ఈ లోకల్ని వాటిని వినియోగించుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
యజ్ఞ జ్యువెలర్స్ ఓపెన్ చేయడం జరిగింది. మన గౌరవనీయులు ఎంపీ గారు టీజీ వెంకటేష్ గారు రావడం జరిగింది. అలాగే పాండ్యం ఎమ్మెల్యే గౌరు జనిత మేడం గారు రావడం జరిగింది. వారితో ఈ ఓపెనింగ్ గ్రాండ్ గా చేయడం జరిగింది. ఇలాంటి ఓపెనింగ్లు మన ఈ ఓపెన్ ఈ ఈ ఈ కార్యక్రమానికి చేసిన ముఖ్య మొదటగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే దుగ్గినేని మల్లికార్జునరావు గారు, వారి అల్లుడు భానుప్రకాష్ గారు, వారి కుమార్తె సిరిచందన వాళ్ళ మనవరాల పేరు మీదుగా ఈ యజ్ఞ జ్యువెలర్స్ షాప్ పెట్టడం జరిగింది. ఈ ఇది బాగా జరగాలని కోరుకుందాం. మన కర్నూలు నగరంలో ఇలాంటి షాపు పెట్టడం మనకి అదృష్టంగా భావిద్దాం. ఇలాంటి కార్యక్రమం వీళ్ళు ఈ యజ్ఞ జ్యువెలర్స్ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.